నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తాజాగా భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఈ వ్యూహాత్మకంలో భాగంగా ఆర్ కృష్ణయ్యకు తాజాగా రాజ్యసభకు పంపినటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంలో ఎందుకు ఆర్ కృష్ణయ్యకు వ్యూహాత్మకంగా వైసీపీలో నుంచి బీజేపీలో చేర్చుకోవటం, మరోవైపు ఇక్కడ తెలంగాణ నుంచి ఉన్నటువంటి ఆ కీలక నేతకు ఏపీ నుంచి రాజ్యసభకు పంపించినటువంటి వ్యవహారంలో ఎందుకు చేసి ఉంటుంది బీజేపీ, ఈ దిశగా ఎందుకు అడుగులు వేస్తోంది అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కానీ వాస్తవానికి ఆర్ కృష్ణయ్యకు బీజేపీ రాజ్యసభ ఆఫర్ వెనుక అనేక సమీకరణాలు ఉన్నాయి అనే చర్చలు జరుగుతున్నాయి. తెలంగాణలో బీసీ ఉద్యమ రథసారథిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్యకు రంగంలో దింపేందుకు బీజేపీ భారీ స్కెచ్ వేస్తోందా అంటే వాస్తవానికి అవునని తెలుస్తోంది. కానీ బీసీ నేతగా ఇప్పటికే బీజేపీలో కీలకంగా చక్రం తిప్పుతున్నటువంటి ఈటల రాజేంద్రకు చెక్ పెట్టేందుకే ఆర్ కృష్ణయ్యను బీజేపీ పాత నేతల్ని తెర మీద తీసుకొస్తున్నారా అంటే కూడా అవుననే సమాధానం వినిపిస్తుంది. మరోవైపు బీసీ ముఖ్యమంత్రి నినాదం ఎత్తుకున్నటువంటి తెలంగాణ బీజేపీలో ఆర్ కృష్ణయ్య ఏ రోల్ పోషించబోతున్నారు అనేది తాజాగా బలమైనటువంటి చర్చ ఒకటి జరుగుతోంది. బీసీ సామాజిక వర్గ ఉద్యమ నేతగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆర్ కృష్ణయ్య అందరికీ సుపరిచితం. అయితే బీసీ సమస్యలపై అనేక పోరాటాలు చేశారు, వాళ్ళ కోసం ఉద్యమించారు. 2014లో టీడీపీ తరఫున ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసి విజయం సాధించినటువంటి ఆర్ కృష్ణయ్య 2019లో Congress నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్ళి 2022లో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకుని ఆ పార్టీ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోవడంతో ఆ పార్టీ ఇచ్చినటువంటి రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు ఆర్ కృష్ణయ్య. ఇక తాజాగా బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్ కోటాలో ఆ పార్టీ నుంచి రాజ్యసభకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఇప్పటికే నామినేషన్ ప్రక్రియ కూడా ముగిసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో బీసీ ఉద్యమ నేత, బీసీ సామాజిక వర్గాల్లో మంచి పట్టున్నటువంటి నేత కావడంతో అటు టీడీపీ నుంచి కానీ ఇటు బీజేపీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంత ఓటింగ్ శాతం పెంచుకునేందుకు భారీగానే ప్రణాళికలు వేస్తున్నాయనే టాక్ వినిపిస్తోంది. ఇక తెలంగాణలో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీసీ ముఖ్యమంత్రి నినాదంతో బరిలో దిగినటువంటి ఆ నేత బొక్కబోర్లా పడినటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే తెలంగాణ ప్రజలు బీజేపీ బీసీ నినాదాన్ని పెద్దగా పట్టించుకోలేదనే దానికి ఎన్నికల ఫలితాలు నిదర్శనంగా నిలుస్తాయి. మరి ఇప్పటికే బీజేపీ మిషన్ 90 లక్ష్యంతో 90 అసెంబ్లీ స్థానాలు సాధిస్తామని, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించినటువంటి బీజేపీకి కేవలం తెలంగాణలో 8 స్థానాలకే పరిమితం కావాల్సి వచ్చింది మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో. బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ కానీ, రఘునందన్ రావు, కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి హేమాహేమీలు కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని చవిచూశారు. ఎన్నికల అనంతరం బీజేపీ కార్యాలయంలో 4 గోడల మధ్యనే పరిమితమైనటువంటి పంచాయతీలన్నీ రచ్చకెక్కడంతో నేతలంతా కొంత పుట్టకవరు చెట్టుకవరు అన్నట్టుగా ఎవరి తీరు వాళ్ళది, ఎవరి దారిలో వారు ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక రాష్ట్ర బీజేపీని చక్కపెట్టేందుకు తాజాగా నరేంద్ర మోదీ డైరెక్ట్గా రంగంలో దిగారు. సో ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్ర బీజేపీలో ఉన్నటువంటి పంచాయతీలకు చెక్ పెట్టేందుకు కూడా ఢిల్లీ పెద్దలు భారీగా స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. ఇప్పుడు రాష్ట్ర బీజేపీ ఇప్పటికే కొత్త పాత నేతల పంచాయతీలతో సతమతమవుతోంది. గత ఎన్నికల్లో అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించలేకపోయామన్న అంతర్మథనం కూడా పార్టీలో పాత నేతల్లో కనిపించడం లేదు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎంపిక కొంత సంస్థాగతంగా ఎన్నికలు నిర్వహించుకునే పనిలో పార్టీ అయితే కీలకంగా పనిచేస్తోంది. మరి పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్ తొలగింపు తర్వాత మళ్ళీ కిషన్ రెడ్డికి అధ్యక్ష పదవి కట్టబెట్టినటువంటి నేపథ్యం మనం చూసాం. ప్రస్తుతం బండి సంజయ్, కిషన్ రెడ్డిలు ఇద్దరూ కూడా కేంద్ర మంత్రుల హోదాలో ఉన్నారు. సంస్థాగత ఎన్నికలు జరుగుతుండడంతో అధ్యక్షుడు ఎవరనే సస్పెన్స్ కాషాయ పార్టీలో కొనసాగుతోంది. ప్రస్తుతం బీజేపీ అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ ఎంపిక అవుతారన్న ప్రచారం బలంగా తెలంగాణ అంతటా కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా బీసీ నేత ఆర్ కృష్ణయ్య తెర మీదకి తీసుకురావడం ఈటల రాజేందర్కు చెక్ పెట్టేందుకే అన్న చర్చ కూడా తాజాగా మొదలైంది. మరి ఈటల రాజేందర్ కన్నా కూడా ఆర్ కృష్ణయ్య బీసీ సామాజిక వర్గంలో బలమైన నేతగా ఉన్నారు. గత ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రిగా అని కూడా ప్రచారం చేసుకున్నటువంటి బీజేపీ అది ఎన్నికల స్టంట్ అనే ముద్ర బీసీల్లో పడకుండా బీసీ నేతకు రాజ్యసభ ఇచ్చారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇక ఆర్ కృష్ణయ్య రాజ్యసభకు వెళ్తుండడంతో ఈటలకు పార్టీ పదవి ఇవ్వకపోయినా బీసీల్లో అంత వ్యతిరేకత రాదన్న వాదన కూడా వినిపిస్తోంది. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య రాజ్యసభకు వెళ్తుండడంతో ఈటలకు పార్టీ పదవి ఇవ్వకపోయినా బీసీల్లో అంత వ్యతిరేకత రాదన్న వాదన కూడా వినిపిస్తోంది. సో ఇప్పుడు ఏపీ బీజేపీ కోటలో రాజ్యసభకు వెళ్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య తెలంగాణ బీజేపీలో ఏ రోల్ పోషించబోతున్నారు అనేది సందేహాలు అందరిలో ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికే ఎస్సీ సామాజిక వర్గంలో వర్గీకరణ చేస్తామంటూ మందకృష్ణ మాదిగను తమ గుప్పెట్లో పెట్టుకున్నటువంటి బీజేపీ తాజాగా బీసీ సామాజికవేత్త ఆర్ కృష్ణయ్య తమ వైపు తిప్పుకుంది. ఇదంతా వచ్చే ఎన్నిక, స్థానిక ఎన్నికల్లో అట్లాగే జమిలీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఈ గేమ్ నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఆ రెండు సామాజిక వర్గాల అండతోటే రాష్ట్రంలో ఖచ్చితంగా అధికారంలోకి రావచ్చనే అంచనా బీజేపీ పాచికలు కదుపుతున్న దిశగా అనే అభిప్రాయం కూడా ఎక్కువ శాతం వ్యక్తమవుతుంది. సో ఇప్పుడు అంతేకాదు, బీసీల్లో ఈటల తప్ప బీజేపీకి దిక్కు లేదన్న ప్రచారాలకు కూడా చెక్ పెట్టినట్లు అవుతుంది ఆర్ కృష్ణయ్య తెర మీద తీసుకొచ్చి. అందుకనే ఈ వ్యవహారమే ప్రస్తుతం పార్టీలో హాట్ హాట్ టాపిక్గా కొంత పార్టీ వర్గాల్లో కూడా చర్చ మొదలైంది. మొత్తం మీద ఆర్ కృష్ణయ్య ఎంట్రీ అయితే మాత్రం బీజేపీలో వ్యూహాత్మకమైనటువంటి ఎంట్రీగా, వ్యూహాత్మకమైనటువంటి అడుగుగా కూడా ఖచ్చితంగా చెప్పొచ్చు. సో మీరు కూడా ఆర్ కృష్ణయ్య బీజేపీలో రావడం, మరోవైపు ఆయన రాజ్యసభకు వెళ్ళడం వెనుక ఆంతర్యం ఏంటో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.